హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన వీడియోలో ఒక కప్పు గోధుమ పిండి బెల్లంతో అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి హెల్దీ స్వీట్ రెసిపీ అయితే చూపిస్తానండి. బయటికి వెళ్ళి వందల వందలు ఖర్చు పెట్టకుండా నేను చెప్పినట్లు ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకోండి, వారం రోజులు నిల్వ ఉంటుంది. ఈ స్వీట్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బెల్లం, వీలైనంత వరకు రంగులేని బెల్లం తీసుకోండి. ఆరోగ్యానికి మంచిది, రుచికి రుచి ఉంటుంది. ఇదే కప్పుతో రెండు కప్పుల నీళ్లు పోసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోండి. మనకి బెల్లం అనేది కరిగితే సరిపోతుందండి, పాకం రావాల్సిన అవసరం అయితే లేదు. చూసారు కదండి, బెల్లం ఇలా కరిగింది కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని టీ ఫిల్టర్ తీసుకొని ఈ బెల్లం సిరప్ని మనం వడగట్టుకుందాం. ఇలా వడగట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ సిరప్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక కప్పు గోధుమ పిండి, మనం బెల్లం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో గోధుమ పిండి, రెండు టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వ, అదేనండి సూజీ రవ్వ వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు వేపుకుందాం. మనకి గోధుమ పిండి వేగిందంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి, అదే గుర్తు అన్నమాట. కాబట్టి నిదానంగా వేపుకోవాలి. మనకి ఈ పిండి అనేది వేగలేదనుకోండి, మనకి స్వీట్ అనేది రుచిగా ఉండదు. ఇదొకటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఒక మంచి స్వీట్ని మీరు ఎంజాయ్ చేస్తారు. ఆరు నిమిషాలకి మన గోధుమ పిండి రవ్వ చక్కగా వేగి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో మనం గోధుమ పిండి తీసుకున్న కప్పుతోనే అరకప్పు నెయ్యి వేసుకొని ఇలా కలుపుకుంటూ స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని మరో ఐదు నిమిషాల పాటు వేపుకుందాం. మనకి నెయ్యిలో ఈ పిండి వేగితే మంచి రుచి వస్తుందండి. కాబట్టి ఇలా కలుపుకుంటూ వేపుకోవాలి. మనకి గోధుమ పిండి అనేది మాడిపోయిందనుకోండి, మనం అస్సలు తినలేము. ఇదొక్కటి జాగ్రత్తగా గమనించండి. ఐదు నిమిషాలకి పిండి నెయ్యినంతా పీల్చుకొని చక్కగా వేగిందండి. చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయ్యింది. ఇప్పుడు ఇందులో రెండు యాలకుల పొడి వేసుకొని, అలాగే మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ని కొద్ది కొద్దిగా వేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకుంటూ ఉడికించుకుంటే ఆ పిండి అనేది బెల్లం సిరప్నంతా బాగా అబ్జర్వ్ చేసుకొని స్వీట్ అనేది రుచిగా ఉంటుంది. బెల్లం సిరప్ అనేది మొత్తం ఒకేసారి వేయకూడదండి. చూస్తున్నారు కదా, ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. పిండి మొత్తం అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం సిరప్ వేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో బెల్లం సిరప్ అయిపోయేంత వరకు వేసుకొని ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం. అప్పుడు ఏమాత్రం పిండిలో చెమ్మ అనేది ఉన్నా కానీ మొత్తం పోయి స్వీట్ అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది.
రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మరొకసారి కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో నెయ్యి అప్లై చేసేసి ఈ స్వీట్ మొత్తాన్ని అందులోకి వేసుకొని కొద్దిగా చల్లారబెట్టుకోండి. అంతేనండి, మనకి నోరూరించే గోధుమ పిండి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒక్కసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you. Bye bye.